Welcome to VD91 news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఇందిరమ్మ ఇండ్ల కోసం మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని నిలదీసిన మహిళలు. కరీంనగర్ కాంగ్రెస్ పార్టీలో బయటపడ్డ వర్గ విభేదాలు. వక్ఫ్ బిల్లు సవరణ చట్టంను వ్యతిరేకిస్తూ భారీ ర్యాలీ. రాయ్బరేలీలో విశాఖ ఇండస్ట్రీస్ రూపొందించిన ఆటమ్ సోలార్ రూప్ను అధికారికంగా ప్రారంభించిన రాహుల్ గాంధీ. కుప్పంలో ఘనంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ జన్మదిన వేడుకలు. రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. ఇక వివరాల్లోకి వెళ్తే, కని విని ఎరగని స్థాయిలో ఉప్పెనలా తరలివచ్చి కేసీఆర్ తలపెట్టిన రజోత్సవ సభ మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో విజయవంతమైనందుకు జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ బృందం సమ్మక్క సారలమ్మలను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా రామప్ప ఆలయంలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాహుల్ గాంధీ ప్రారంభించిన విశాఖ ఇండస్ట్రీస్ యొక్క atom solar roof, atom charging స్టేషన్లు మరియు ఆటమ్ ఈ బైక్ ప్రారంభం పునరుత్పాదక ఇంధన రంగాన్ని పునరోగమించే దిశగా శ్రీ రాహుల్ గాంధీ రాయ్బరేలీలో విశాఖ ఇండస్ట్రీస్ రూపొందించిన ఆటమ్ సోలార్ రూఫ్ను అధికారికంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భారతదేశం పునరుత్పాదక ఇంధన వినియోగాన్ని మరియు గ్రీన్ మొబిలిటీ పురస్కారాలను వేగవంతం చేసే దిశగా ఒక కీలక ముందడుగు. ఈ ప్రారంభ వేడుకలో ఆటమ్ ఛార్జింగ్ స్టేషన్లు మరియు ఆటమ్ ఈ బైక్లను కూడా ప్రారంభించారు. ఈ పరిష్కారాలు విశాఖ ఇండస్ట్రీస్ యొక్క పర్యావరణ అనుకూలమైన ఆవిష్కరణాత్మక దృష్టిని ప్రతిబింబిస్తున్నాయి. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రముఖులు doctor Vivek Chennur MLA, Shrimati Saroja Gaddam correspondent, doctor BR Ambedkar విద్యా సంస్థలు, శ్రీ వంశీ గడ్డంపల్లి పెడిపల్లి పార్లమెంట్ సభ్యులు మరియు విశాఖ ఇండస్ట్రీస్ డైరెక్టర్.
పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్లో జరిగిన యువకుడి హత్యపై డీసీపీ కరుణాకర్ వివరాలు వెల్లడించారు. నిందితుడు సంతోష్ భార్యతో మృతుడు కుమార్కు వివాహేతర సంబంధం ఉందని ఆయన తెలిపారు. నిందితుడిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నామని వెల్లడించారు. దర్యాప్తు అనంతరం మరిన్ని వివరాలు బయటకు వస్తాయని పేర్కొన్నారు.
ఈరోజు మధ్యాహ్నం సుమారుగా 2:30 గంటల సమయంలో పెద్దపల్లి టౌన్లో అగ్రికల్చర్ మార్కెట్ యార్డు లోపల ఒక మర్డర్ జరిగింది. దీంట్లో డిసీజ్డ్ వచ్చి పోలం కుమార్, ఇతను అప్పన్నపేట విలేజ్కి సంబంధించిన వ్యక్తి, పెద్దపల్లి మండలం. ఈ కేసులో అక్యూజ్డ్ సంతోష్ కుమార్, వేల్పుల సంతోష్ కుమార్, అతన్ని కత్తితో పొడిచి చంపడం జరిగింది. దీనికి సంబంధించి ఇద్దరి మధ్యలో అక్యూజ్డ్ వైఫ్తోని ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనే విషయం మీద ఇక్కడ గొడవ జరిగి కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ కొనసాగుతున్నది. ఫర్దర్గా అక్యూజ్డ్ని పట్టుకొని రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో.
కర్నూలు జిల్లాలో వివిధ మీడియా సంస్థల్లో పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు D Vidyasagar, D Chandramohan, electronic media అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు విజయ్ మధు, నగర కార్యదర్శి మునిస్వాములు ప్రభుత్వాన్ని కోరారు. సోమవారం జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషాను యునైటెడ్ జిల్లా జర్నలిస్టు ఫోరం జిల్లా కమిటీ ప్రతినిధి బృందం కలిసి వినతి పత్రం సమర్పించింది. ఈ కార్యక్రమానికి వ్యవస్థాపక అధ్యక్షులు నీలం సత్యనారాయణ హాజరయ్యారు.
కర్నూలు జిల్లాలో పనిచేస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని ఈరోజు యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం జర్నలిస్టులకు చాలా అన్యాయం చేసింది. అనేక మందికి వర్కింగ్ జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వకుండా చాలా బాధకు గురి చేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు, జర్నలిస్టుల సమస్యలన్నిటి పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ త్వరలో జూన్లో మా అక్రిడేషన్ కార్డుల రెన్యువల్ గడువు కూడా ముగియనుంది. అందులో భాగంగా మాకు రెన్యువల్ కాకుండా కొత్త అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలి. అలాగే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను రద్దు చేసి జిల్లాలో పనిచేస్తున్నటువంటి అర్హత కలిగిన ప్రతి ఒక్క జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలనేది యునైటెడ్ ఫోరం జర్నలిస్ట్ ఫోరం జిల్లా కమిటీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. నా పేరు డి చంద్రమోహన్, జిల్లా కార్యదర్శి.
ఈరోజు కర్నూలు జిల్లా కలెక్టర్ గారిని అక్రిడేషన్ సంబంధించి కొత్త అక్రిడేషన్ మంజూరు చేయాలని కోరుతూ యూజేఎఫ్ తరఫున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందుకు కొత్త అక్రిడేషన్ తో పాటు కూడా జర్నలిస్టులకు సంబంధించిన హెల్త్ కార్డులను కూడా ఇష్యూ చేయాలని యూజేఎఫ్ గతంలో గౌరవ మంత్రి గారైన సత్యకుమార్ యాదవ్ గారికి యూజేఎఫ్ తరఫున కోరడం జరిగింది. అలాగే జూన్ నుంచి కొత్త అక్రిడేషన్లు మంజూరు కోసం యూజేఎఫ్ నిరంతరం కృషి చేస్తుంది. నా పేరు మధు, ఎలక్ట్రానిక్ మీడియా యూజేఎఫ్ జిల్లా కార్యదర్శి.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో పర్కాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. సోమవారం రాత్రి నడికూడ మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో అమాయకులైన పర్యాటకులపై ఉగ్రవాదుల దాడులను ఖండిస్తూ 2 నిమిషాల మౌనాన్ని పాటించారు. అనంతరం రాజ్యాంగ పరిరక్షణకు కట్టుబడి ఉంటామని ప్రతిజ్ఞ చేశారు.
లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను
శ్రీజ చారిటబుల్ ఐబీ చౌరస్తా గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా చలివేంద్రం పెట్టి చల్లని నీరు అందిస్తున్నాము. ఈ వేసవిలో మండుటెండలకి ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ట్రస్టు పేదలు వారి కోసం నిరంతరం పనిచేస్తుంది. ఈ కార్యక్రమం ద్వారా పేదలకు సహాయం మరియు వారి జీవితాలను మెరుగుపరచవచ్చు. పేదలకు మరియు నిరుపేదలకు సహాయం చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్న ఒక సేవా సంస్థ అని Sreeja charitable trust chairman Bolla Nagaraju మాట్లాడుతూ, మరీ ఇవే కాకుండా ముందు ముందు మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని, ప్రజలు శ్రీజ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందించే సేవా కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోగలరని కోరారు. జాతీయ స్థాయిలో ప్రథమ ర్యాంకును సాధించి మన తెలంగాణ ఖ్యాతిని, తెలుగువాడికి కీర్తిని దేశ చరిత్రలోనే అత్యున్నత స్థానంలో నిలబెట్టిన ఘనత మన చైతన్యదేనని తెలంగాణ శ్రీ చైతన్య చైర్మన్ మల్లెంపాటి శ్రీధర్, డైరెక్టర్ నాగేంద్ర మరియు శ్రీవిద్య అన్నారు. ప్రతిష్టాత్మక జేఈ మెయిన్స్ పరీక్షలో హైదరాబాద్ శ్రీ చైతన్య హైదరాబాద్ విద్యార్థి అజయ్ రెడ్డి వంగాల 300 బై 300 పర్సెంటేజ్ సాధించి ఆల్ ఇండియా నెంబర్ 1 స్థానంలో నిలిచిన సందర్భంగా ఈరోజు మంగళవారం ఏప్రిల్ 29 ఉదయం 9:30 మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రి బస్టాండ్ మరియు మార్కెట్ షాపింగ్ మాల్ కాంప్లెక్స్లో బ్రెడ్ స్వీట్లు పంపిణీ మరియు పండ్లు పంపిణీ చేస్తూ Mancherial Sri Chaitanya staff success meet అవ్వడం జరిగింది. మంచిర్యాల శ్రీ చైతన్య పాఠశాల నుండి మంచిర్యాల పట్టణంలోని వివిధ ప్రాంతాలకు శ్రీ చైతన్య జెండాలు మరియు విజయ నినాదాలతో భారీ ర్యాలీ జరిగింది. మంచిర్యాల ఏజీఎం అరవింద్ రెడ్డి, హైదరాబాద్ కళాశాల principal Rajendra Prasad, Mancherial Sri Chaitanya principal Ayub, AO villas coordinator Nagaraju, ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంత మంచిగా వస్తుంది వీడియో. జై శ్రీ చైతన్య, జై Sri Chaitanya. Sir twos twos. Okay sir. జై శ్రీ చైతన్య. తెలుసా? లెఫ్ట్ కోని మొత్తం. Okay okay sir, okay. Side కొట్టు, ఇటు లెఫ్ట్ కొట్టు, లెఫ్ట్ ఏ నీ లెఫ్ట్ రైట్ కొట్టు, రైట్ కొట్టు, రైట్ కొట్టు, నువ్వు మొత్తం రైట్ కొట్టు. ఒక్క నిమిషం, స్లో చేయి, స్లోగా పోనీ అంతే. స్లోగన్స్ జై శ్రీ చైతన్య. నువ్వు స్లో చేయి, నువ్వు స్లో చేయి, స్లో చేయి, మొత్తం స్లో చేసి మళ్ళీ కొంచెం ఇక బస్సులు పోనీ, బస్సులు అయిన తర్వాత నేను తిరుగుతా. పోనీ బస్సు పోనీ, ఆపు.
Srirama residency owners welfare association నాయకులు వారి సమస్యలు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాకు వినతి పత్రం అందించారు. తమ వెంచర్లలో ఏఆర్ కానిస్టేబుల్ శ్యామ్ విద్యాసాగర్ నివాసముంటూ కాలనీలోని మహిళలతో, పిల్లలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని వారు తెలిపారు. కానిస్టేబుల్ కాలనీ వాసులను భయపెడుతూ మాకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే చంపుతామని భయపెడుతున్నారని వారు కలెక్టర్కి వివరించారు.
Residence and association president in sir. యాక్చువల్గా ఈ శ్యామ్ విద్యాసాగర్ ఆయన యొక్క ముగ్గురు కుమారులు హరీషు, మహేష్, గిరీషు ప్రతిరోజు మద్యం తాగించి తాగొస్తారు సార్. మద్యం తాగొచ్చి బయట నిలబడి మేము ధర్మపేట రౌడీలము, మాకు ఎవరైనా వ్యతిరేకంగా ప్రవర్తిస్తే లేపేస్తామని భయభ్రాంతులు గురి చేస్తున్నారు సార్. అలా చిన్నపిల్లలు ఎవరైనా ఆడుకుంటూ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి సైకిల్ లాక్కోవడం అట్లా చేస్తుంటారు. అలా ఒక పిల్లవాడిని లాక్కోవడం వల్ల అది ఒక కేసు 4th town వరకు పోయింది. వాళ్ళ వచ్చి వాళ్ళ మదర్ అడిగినారు, ఆమెను అసభ్యంగా తిట్టినాడు. ఆమె 4th టౌన్లో పోయి కేసు పెట్టింది. కానీ కేసు తీసుకోకుండా మందలించి పంపించేశారు. యాక్చువల్గా సార్ ఈ గొడవ ఎందుకు జరిగిందంటే తన టెనెంట్ అయినటువంటి స్వప్న అనే ఆమెకు కిరాణా షాప్ను పెట్టించాలనే ఒక ఉద్దేశంతో అప్పటికే వెంచర్లో కిరాణా షాప్ ఈయన నిర్వహిస్తున్నాడు సార్. ఈయన పేరు మేడిశెట్టి శంకరు. ఈయనతో ప్రతిరోజు ఏదో ఒక సాకు పెట్టుకోవడం, సాకు పెట్టుకొని ఈయనతో గొడవ చేయడం, ఏ నువ్వు ఇక్కడ అందరు నిలబెట్టిస్తావు అట్లా చేస్తావని ఈయనతో రోజు గొడవ పెట్టుకుంటున్నాడు సార్. 12వ తారీఖు ఏం చేసినాడంటే ఫుల్గా మద్యం తాగొచ్చి ఈయను వీళ్ళ అమ్మ పుష్పవతమ్మని అసభ్యంగా తిట్టినాడు సార్. మీరు షాప్ కాల్ చేసి వెళ్ళిపోతారా లేదా మిమ్మల్ని చంపేయాలా అన్నాడు సార్. సో ఈయన ఏం చేసినాడు, 13వ తారీఖు నాగలాపురం పిఎస్లో కంప్లైంట్ చేసినాడు సార్. నాగలాపురం ఎస్ఐ మేడం పిలిపించి ఆయనను మందలించి పంపించింది. ఒకవేళ అప్పుడే గట్టి చర్యలు తీసుకుంటే ఈ ఇన్సిడెంటే జరిగేది సార్. ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ ప్రతిరోజు ఏరా నా పైన కంప్లైంట్ ఇస్తావా, నిన్ను ఉండనీయనని ప్రతిరోజు కూడా దూషిస్తూ ఉన్నాడు సార్. ఆ దూషించే సంబంధించిన వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఈయన వచ్చి ఇంకా మిగతా వాళ్ళు వచ్చి మేము 22వ తారీఖున వాటర్ సమస్య పైన మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం సార్. ఆ మీటింగ్ సమస్యలు అందరూ వచ్చి చెప్పినారు, ఆయన ఎక్కువ అయిపోయింది, అసోసియేషన్ తరపునైనా చెప్పండి, లేదా అందరం కలిసి ఎస్పీకి కంప్లైంట్ చేద్దామన్నారు. ఎస్పీ కంప్లైంట్ చేయడం ఎందుకులే, ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఆయన పొట్ట కొట్టడం ఎందుకులే, పిలిపించి మాట్లాడదామని పిలిపించినాం సార్. పిలిపించి మాట్లాడుతున్నప్పుడు మన వాసు తర్వాత లక్ష్మణ్ అనే వాళ్ళు ఏం చేసినారంటే, ఏం సార్ మీరంతా మా డిపార్ట్మెంటే కదా, కలిసిమెలిసి ఉందాము, ఎందుకు ఇలా కోడలు అనేది కాదు, పెళ్ళి జరగలేదు, ఏం జరగలేదు, కోడలని తెచ్చి ఆమెను ఏదో మేము కత్తితో దాడి చేసినామని చెప్తున్నాడు సార్. ఆమె కోడలు కూడా కాదు. ఇలా జరుగుతూ ఉంది సార్.
మీ పేరు?
ఇప్పుడు మీ పేరు? సార్ నా పేరు కృష్ణప్ప సార్. ఈ ఎస్సీ
అకాడమీలో వదిలేసినాము. కావాలనే ఫేక్ న్యూస్, ఇది ఫేక్ చేస్తున్నాడు. అందులో ఆయనకి టార్గెట్ చేసినాడు మమ్మల్ని, ఎవరితో కాక మమ్మల్ని టార్గెట్ చేస్తున్నాడు. గేర్లు అందరితో అయిపోయింది. ఇప్పుడు మా దగ్గరికి, మా బాబు దగ్గరికి వచ్చి ఆగింది. అందరి మీద కేసులు పెట్టినాం. మాకు న్యాయం జరగాలి సార్, న్యాయం జరగాలని కలెక్టర్ని కలిసినాం. కలెక్టర్ ఎస్పీని కలిసి అన్నారు. మాకు బాబుకి న్యాయం జరగాల. చిన్న
పెద్దపాటి శ్రీరామ్ వెంచర్లో ఉంటాము, ప్లాట్ నెంబర్ 31. ఆ రోజు జస్ట్ వీళ్ళు ఎప్పటి నుంచో అరుస్తున్నారు పిల్ల అని వీళ్ళు అందరు కలిసి గ్యాదర్ అయ్యి మాట్లాడి పోయినారు. అట్లా అరచకూడదు, వెంచర్లో అందరు కలిసి ఉండాలా మేము అని. అతను మీరు ఎవరు నాకు చెప్పనీకే, యాలంజో కొడుకులు మీరు ఎవరైనా రండి, నేను చంపనీకి రెడీ ఉన్నాను అన్నాడు. వీళ్ళు వాసు సారు లక్ష్మణ్ అనే అతను ఇద్దరు పోయి మాట్లాడి వాళ్ళ మీదకే దాడి చేశారు. ముగ్గురు కొడుకులు, అతను, వాళ్ళ భార్య వచ్చి కొట్టారు. నేను పోయి స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చాను. మేము ఏం అనలేదు, ఇంకా పోయి కంప్లైంట్ చేశాము. సార్ వాళ్ళు చర్యలు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ అదే స్టార్ట్ చేస్తున్నారు. గేర్లో ఏదో రకంగా ఆయన ప్రవర్తించి ఏదో ఒక రకంగా ఇది చేసి మళ్ళీ వాళ్ళని ఎట్లయినా సరే నేను చంపేసగలుగుతాను అని ఇట్లా నూసెన్స్ చేస్తున్నారు సార్.
కాదు, గేర్లు ఇంతమంది ఉన్నప్పుడు ఒక వ్యక్తిని మీరు ఏం చేయలేకపోతారా?
మాకు
ఒక చట్ట ప్రకారం.
మేము అందరం ఊరికే అందరం కలిసి
మేము కంప్లైంట్ ఇచ్చినాం సార్. కంప్లైంట్ ఇస్తే ఆయన ఎస్టీ కేసుతో మమ్మల్ని ఏదో కేసు పెడుతూనే ఉన్నాడు. ఎవరో కోడలంట, ఆమెను మేము చూడలే పెట్టలే, మాకు ప్రామిస్గా దేవుని సార్ చెప్తున్నాం, ఆమె ఎవరో తెలియదు.
అసలు చూడలేదు సార్ ఆమెను అసలు.
ఆమెను తెచ్చి ఆమెని మా పిల్లోడు పొడిచినట్టు అన్ని ఫేక్ న్యూస్. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఏం లేవు. ఉంటే చూపి మన ఆధారాలు, మేము పొడిచినట్లు కొట్టినట్టు ఉంటాయి. ఊరికి అనవసరంగా ఒక ఉద్యోగస్తుల్ని గబ్బులేపుతున్నారు సార్ వాళ్ళు.
రోజు తాగొచ్చేది అరిచేది.
అందరు ఉద్యోగస్తులు పొద్దున పోయి నైట్ వస్తారు. డిపార్ట్మెంట్ ఎప్పుడు వచ్చే తెలియదు ఇంకింటికి. ఆయన కావాలనే చేస్తున్నాడు సార్, కావాలని మమ్మల్ని గబ్బు లేపాలని ప్రతి మీడియా కంట పేపర్ కంట రోజుకో కేసు.
చిల్లరోళ్ళు కూడా కాదు కదా సార్, మొత్తం డిపార్ట్మెంటే ఉంది, ఎంప్లాయీస్ ఉన్నారు
విద్యాసాగర్ వాళ్ళ పిల్లలు ముగ్గురు, వాళ్ళ భార్య, అంత వాళ్ళ ఫ్యామిలీ.
ముగ్గురు,
పక్కన వాళ్ళు ఎవ్వరు లేరు, వాళ్ళ ఫ్యామిలీనే సార్, ఎవ్వరు లేరు పక్కన, వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే ఉంది.
మొత్తం వాళ్ళే ఫ్యామిలీ సార్ అంతా.
వాళ్ళ ఫ్యామిలీతో ఎవ్వరు మాట్లాడరు గేర్లో.
అవ్వబ్బా చిల్లర బయట రెంట్ కట్టుకోలేకనే సొంత ఇంట్లోకి లోన్లు తీసుకొని చేస్తున్నారు.
మీరు వచ్చి ఒకసారి మా కాలనీలోకి వస్తే కాలనీ కాలనీ 200 మంది పలుకుతారు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నాం కదా, కాలనీ కాలనీ పలుకుతారు ఆయన గురించి. ఆయన గురించి ఎంక్వైరీ చేయండి, మా గురించి చేయండి అట్లా.
ఇప్పుడు పిల్లలకి ఇబ్బంది అవుతున్నా కూడా మేము.
ఇందిరమ్మ ఇండ్ల కోసం మంత్రి పొంగులేటిని నిలదీసిన మహిళలు. ఖమ్మం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గ కేంద్రంలో పూర్తయిన ఒక ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభోత్సవానికి వచ్చిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాటలు చెప్పడమే కానీ హామీలు నెరవేర్చారా అంటూ పొంగులేటిని నిలదీసిన మహిళలు.
ఉంటే ఎవడని పట్టించుకున్న వాళ్ళు ఉన్నారా? పేదవాళ్ళకి అంటున్నారు, పేదవాడికి ఎవడికి ఇచ్చిండు ఇల్లు? ఉన్నోడికే లేనివాడికి లేదు. బరకాలు వేసుకొని ఉంటున్నారు. మా పేదవాళ్ళకి ఇల్లు కాలింది, ఇల్లు ఇంతవరకు ఇల్లు రాలేదు. గుర్రాచారు వచ్చి పరిచయొచ్చుగా, లేకపోతే చూడవచ్చుగా.
ఒరే వాళ్ళు ఇల్లు మీరు సావరు కానీ రాండి ఇక్కడ.
మాట్లాడితే పేదోళ్ళు అంటున్నారు. పేదోడికి ఎవరికి వస్తుంది ఇల్లు?
ఎందుకన్నా ఏం ఉపయోగం చెప్పు? ఉపయోగం లేదు.
పేదోడికి ఎవరికి వస్తుంది? అడుగుతారంటే పోలీసు వెళ్ళలేదయ్యా. ఆ పోలీసు ఏమో ఆపు చేస్తుంది. బరకాలు వేసుకొని ఉంటున్నాయా? అందరు రండి, మీరు అందరు ఫోటోలు తీసుకోవాలి, అందరు చూద్దరు కానీ ఎవరికి ఇల్లు ఎవరికి లేదో తెలిసింది. అవి లోనికి వెళ్దామంటే పోలీసు వెళ్ళలేదయ్యా. మాట్లాడితే పేదోళ్ళు పేదోళ్ళు పేరు చెప్పుకొని ఉండేవాళ్ళు బతకటం.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ప్రజా దర్బార్లో డిఆర్ఓ హరిప్రియని కలిసి జవహర్ నగర్లోని ఇంటి పర్మిషన్ల కోసం కొత్త హౌస్ ట్యాక్స్ మరియు ఇల్లు ఫ్లాట్ల రిజిస్ట్రేషన్ చేసుకునే సదుపాయాన్ని కల్పించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జవహర్ నగర్లో దాదాపు 30 సంవత్సరాల నుంచి దాదాపు 318 ఎకరాలలో గ్రామకంఠంలో నివసించే అర్హులైన వారందరికీ ఇల్లు కట్టుకోవడానికి ఇంటి పర్మిషన్లు ఇవ్వాలి మరియు గ్రామకంఠంలో ఉన్న వారికి ఆన్లైన్ ట్యాక్స్లు తీసుకొని ఓనర్లు పేర్లు ట్యాక్స్లో వచ్చే విధంగా చేయాలని మరియు ప్లాట్లు ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా వినతి పత్రం అందజేశారు.
కార్పొరేటర్ వచ్చారు, మేయర్ వచ్చారు, కానీ మా 30 ఏళ్ళ జవహర్ నగర్ ఎక్సర్స్మెంట్ ల్యాండ్కి ఇప్పటి వరకు మా ఇండ్ల పర్మిషన్ ఇస్తలేరు. బాధాకర విషయం ఏంటంటే మొన్న ఒక 2 రోజుల ముందు దాదాపు 7-8 బిల్డింగ్లు కూలగొట్టేసారు. అంటే 30 ఏళ్ళ నుంచి మేము జవహర్ నగర్లో ఇంటి ట్యాక్సులు కట్టుకొని ఉన్నా కానీ మాది 318 ఎకరాలు ఏదైతే గ్రామకంఠం ఉందో ఆ గ్రామకంఠంలో హౌస్ ట్యాక్సులు తీసుకుంటలేరు. హౌస్ ట్యాక్స్లలో మా పేర్లు వస్తలేవు, మా ఇల్లు కొట్టుకోవడానికి పర్మిషన్లు ఇస్తలేరు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం బీజేపీ పార్టీ నుంచి, రాష్ట్ర ఓబీసీ మోర్చా నుంచి, ఏదైతే మేము జవహర్ నగర్ 30 సంవత్సరాలు నివసిస్తామో మా నివసించే వాళ్ళకు ఇండ్ల పర్మిషన్ ఇవ్వాలి, కొత్త ఇండ్ల ట్యాక్సులు తీసుకోవాలి. అదేవిధంగా మా ఇల్లు రిజిస్ట్రేషన్ అయితే మీ ప్రభుత్వానికి రెవెన్యూ వస్తుంది, మా మున్సిపాలిటీ కూడా డెవలప్ అవుతుందని మేము కోరుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఏదైనా మున్సిపాలిటీలో హౌస్ ట్యాక్స్ కడితే హోల్డర్ ఆఫ్ ప్రాపర్టీ అని వస్తుంది. ఎందుకు మేము ఏదైతే 30 సంవత్సరాలు మేము చేస్తున్నామో మేము ట్యాక్స్ కడితే మా ఇంటి ఓనర్ల పేరు రావాలని చెప్పేసి మేము ఇప్పటికీ 2-3 సార్లు మన రేవంత్ రెడ్డి ప్రజాదరణ తిరిగినాం, మున్సిపల్ ఆఫీసులు ఇచ్చినాం, ఈ కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇది రెండోసారి మేము వేయడం. అంటే రేవంత్ రెడ్డి గారు మీరు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పారు, ప్రజల సమస్యలు తీర్చడానికే మేము ప్రజా దర్బారు పెట్టామన్నారు. మళ్ళీ మీ ప్రజా దర్బార్ని ఇప్పటికి 3 సార్లు మా జవహర్ నగర్ గురించి, మా జవహర్ నగర్ సమస్యల గురించి ఇస్తే ఇప్పటి వరకు దానిపైన ఎటువంటి స్పందన లేదు. మా చెత్త వేయడానికి మీ రేవంత్ రెడ్డి గారు మా జవహర్ నగర్ గుర్తుకొస్తుంది. ఏదన్నా మూసినాలు ఇల్లులు పోతే స్థలాలు ఉన్నాయి జవహర్ నగర్ అని మీకు గుర్తుంటుంది. మళ్ళా ఇదే పోయిన ఎలక్షన్లలో మా జవహర్ నగర్లో మీటింగ్ పెట్టి మీ జవహర్ నగర్ని డెవలప్ చేస్తా అని చెప్పి మా జవహర్ నగర్ పేరు వాడమే ఉంది కానీ మా జవహర్ నగర్ ప్రజలకు మీరు చేసింది ఏం లేదు, కనీస డెవలప్మెంట్ లేదు. ఇంతకుముందుకు రోడ్లు డ్రైనేజీలు పడ్డాయి కానీ ఇప్పుడు ఆ రోడ్లు పడతలేవు, డ్రైనేజ్ పడతలేదు. మాకు ఉండాల్సిన దాదాపు 3 లక్షల మంది జవహర్ నగర్లో మేము నివసిస్తే మాకు ఒక ప్లే గ్రౌండ్ లేదు, ఒక పార్క్ లేదు, ఒక 100 పడకల హాస్పిటల్ లేదు, ఒక కాలేజీ లేదు, ఒక IT కళాశాల లేదు, రోడ్లు కూడా సరిగా లేవు. ఈ మధ్యలో డ్రైనేజ్ వ్యవస్థ కూడా మొత్తం ఖరాబ్ అవుతుంది. ఆ చెన్నాపూర్ చెరువు కూడా తూర్పాలిగా చేసి వదిలేసిర్రు. అక్కడ సీసీ కెమెరాలు లేవు. మొత్తం అక్కడ సాయంత్రం అయితే ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, జవహర్ నగర్ ప్రజలను కూడా మమ్మలను ఒక సామాన్య ప్రజల్లా గుర్తించి మాకు అక్కడ ఇల్లు కట్టుకోవడానికి వెంటనే ఇండ్ల పర్మిషన్ ఇవ్వాలి. ఎందుకు మీరు ఇండ్ల పర్మిషన్ ఇవ్వలేరు? మీరు ఇండ్ల పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల దళారులు ఒక్కొక్క ఇంటికి 2-3 లక్షల రూపాయలు వసూలు చేస్తారు. అటు గవర్నమెంట్కి లాభం జరుగుతలేదు, ఇటు పేదోనికి లాభం జరుగుతలేదు. మధ్యలో ఎవరైతే దళారులో వాళ్ళు ధనవంతులు అవుతారు. మళ్ళా మా దగ్గర ఎమ్మెల్యే పోటీ చేసిన ఉజ్జేష్ కుమార్ యాదవ్ గారు, మీరెందుకు మా జవహర్ నగర్ గురించి మీరు పట్టించుకోలేరు? మీరు ఎలక్షన్ల ముందు వచ్చి ఓట్లు అడిగితే కాదు, మేము ఏదో బీజేపీని ఒకటి డిమాండ్ చేస్తున్నాం. మాకు చాలా సమస్యలు జవహర్ నగర్లో. ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ లేకపోవడం, ఇంటి ట్యాక్సులు తీసుకోకపోవడం, ఇంటి ట్యాక్సులు లేకపోవడం వల్ల నీటి కనెక్షన్ ఇస్తలేదు. ఇట్లా ఒకదానికొకటి టైఅప్ అయిపోయింది. కాబట్టి వెంటనే స్పందించి మా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇల్లు కట్టుకోవడానికి ఇళ్ళ పర్మిషన్ ఇవ్వాలి. కొత్త 318 ఎకరాల గ్రామ కంఠంలో ఏవైతే హౌస్ ట్యాక్స్ తీసుకోని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి దగ్గరికి 3 సార్లు పోయినాం, కలెక్టర్ ఆఫీస్కి 2 సార్లు తిరిగినాం, మున్సిపాలిటీకి అయితే 4-5 సార్లు తిరిగినాం. ఎందుకు ప్రజా ఇవన్నీ పెట్టినా ఓన్లీ మాకు లెటర్లు తీసుకొని ఆడ పడేయడానికేనా? మరి ప్రజా సమస్యలు పరిష్కరించరా? మా ఎప్పుడైతే మీరు హౌస్ ట్యాక్స్ తీసుకొని మాకు రిజిస్ట్రేషన్ చేస్తే మా జవహర్ నగర్ రెవెన్యూ పెరుగుతుంది, మా డెవలప్మెంట్ అవుతుందని కోరుకుంటున్నాం. దయచేసి వెంటనే మా జవహర్ నగర్ ఇంటి పర్మిషన్ అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంకో విషయం చెప్తున్నాం, మీరు ఇల్లులు కట్టైనా కులోటిపోతురు, మళ్ళీ నెల రోజులు కట్టుకుంటారు. అంటే ఇది మధ్యలో ఒక షోలా నడుస్తుంది. వాళ్ళు కట్టైనా పిల్లలు కులగొట్టుకోవాలి, మళ్ళీ సెటిల్మెంట్ కావాలి, మళ్ళీ డబ్బులు కాగానే మళ్ళీ ఇల్లు కట్టుకోవాలి. అంటే ప్రభుత్వానికి ఎటువంటి లాభం లేదు, మధ్యలో దళారులే బాగుపడుతున్నారు. కాబట్టి మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక్కటే హెచ్చరిస్తున్నాం, తెలియజేస్తున్నాం, మీరు వెంటనే పేద ప్రజలకు ఇంటి ట్యాక్సులు తీసుకోవాలి, ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ అని చెప్పేసి మేము రేవంత్ సర్కార్ని హెచ్చరిస్తున్నాం. వద్దురా నాయన, వద్దురా నాయన, ఈటల నాయకత్వం, ఈటల రాజేందర్ నాయకత్వం, జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై బీజేపీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.